మా నాన్న మాల వేస్తున్నారు, అది కూడా ఐదోసారి. అయితే మాకు మాత్రం ఇది ఫస్ట్ టైం లాగే అనిపిస్తుంది. అదేంటి ఐదోసారి అంటున్నావు మళ్ళీ ఫస్ట్ టైం లాగా అనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, నిజమేనండి. అది ఎందుకు ఏంటనేది ఈ వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అక్కడ మాల వేస్తున్నారు కదా వెనక, అక్కడ వేయించుకునే స్వామి మా నాన్న అనమాట. ఇంక ఈ వీడియోలో నేను మా నాన్న ఎలా మాల వేశారు, ఇంట్లో మేము పూజ ఎట్లా చేసాము, పీఠం ఎలా పెట్టాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా మీరు చూసేయండి. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో మీ కింద అందరికి అర్థమయ్యే ఉంటుంది. మా నాన్న మాల వేస్తున్నారు, అప్పుడు వీడియో అయితే తీసాను అనమాట. ఇది మా నాన్న ఐదోసారి వేస్తున్నారు, గురుస్వామి లెక్కే అనుకోండి, ఇంకా ఫిఫ్త్ టైం కాబట్టి. అయితే ఇదిగోండి ఈ గురుస్వామి మా నాన్నకి మాల వేశారనమాట. అందుకని ఆ స్వామి దగ్గర మేము ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు. మాల వేసి అయిపోయిన తర్వాత ఈ వీడియో వచ్చేసి నవంబర్ 10th, అప్పుడు పెట్టాల్సిన వీడియో ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపించాలి చెప్పాలి అని చెప్పేసి మీకు వీడియో చూపిస్తున్నాను. నాన్న మాల వేసింది ఇది ఫిఫ్త్ టైము. 10వ తేదీ బాగుంది అని చెప్పేసి మేము ఫిక్స్ అయిపోయాము, ఆ రోజు వేయించుకోవాలి అని చెప్పేసి సోమవారం రోజు అయ్యప్ప స్వామి గుడిలో అయితే వేయించుకుంటున్నాము. మా నాన్న ముందున్నారు, మీరు గమనించినట్లు. ఇదిగోండి మా స్వామి. మామూలుగా నేను నా నాన్నని నాన్న అని కాదు, మా నాన్న పేరు బ్రహ్మయ్య అయితే నేను బెమ్మ బెమ్మ అని చిన్నప్పటి నుంచి నాకు అట్లా అలవాటు, ఇంట్లో అందరిని అలా పిలవడం. ఎంతైనా చిన్న కూతురు కదా, సో అట్లా నాకు అందరితో అలవాటు కాబట్టి అలా పిలిచి పిలిచి సడన్గా స్వామి అనాలి అన్నప్పుడు కొంచెం భలే ఇది అనిపించేది. సో అలవాటు అయిపోయింది లేండి, స్వామి స్వామి అనేస్తూ ఉంటాము. ఇంకా అయ్యప్ప స్వామి గుళ్ళో అంతా పూజ చేసుకొని అక్కడ మాల వేయించుకొని అయిపోయిన తర్వాత మేము శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. మాకు అంతా పక్క పక్కనే ఉంటుంది శివాలయము, పక్కన ఆనుకున్న అయ్యప్ప స్వామి గుడి, పక్కన బాబా గుడి కూడా ఉంటుంది అనమాట. మూడు గుళ్ళు పక్క పక్కనే ఉంటాయి. అది కూడా మనకి కార్తీక మాసం అవ్వడం వల్ల ఇక్కడ అందరూ దీపాలు అవి పెడుతూ ఉన్నారు. సో ఇది ఫస్ట్ టైం నేను, మా అమ్మ, మా అక్క మేము కూడా దీపాలు పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాం. కార్తీక మాసంలో నాకు పెళ్ళైన తర్వాత మేము ముగ్గురం కలిసి దీపాలు పెట్టింది ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అమ్మ కూతురులో ముగ్గురం కలిసి ఒకేసారి దీపాలు పెట్టాలి అని, అది కార్తీక మాసంలో కదా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా మా నాన్న మాల వేశారు కాబట్టి నాకు ఇంకా ఎక్సైట్మెంట్ తగ్గదు. ఫొటోస్ వీడియోస్ చాలా తీసుకుంటూ ఉండే. ఇంకా అయిపోయింది అనుకున్నాం. స్వామి దర్శనం చేసుకొని వచ్చాక మేము దీపం అయితే పెట్టడానికి కూర్చున్నాం అనమాట. ఇక్కడ జమ్మి చెట్టు ఒకటి ఉండే, ఉసిరి చెట్టు సంథింగ్ ఉన్నాయి, అక్కడ కూడా కూర్చున్నాం అనమాట. కూర్చొని హ్యాపీగా ఇంకా పూజ చేసుకుందామని ఇంకా పసుపుతోటి అంత అలంకరించి చేసుకుంటూ ఉన్నాను. ఇలా మా అమ్మ, నేను, మా అక్క ముగ్గురం పక్క పక్కన కూర్చొని కార్తీక మాసంలో దీపాలు పెడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా మేము ఇట్లా కింద నీట్గా క్లీన్ చేసేసుకొని పసుపుతో అలంకరించేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాము.
ఇంకా మేము ముగ్గురు ఉన్నామంటే అరుచుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ కామన్. మధ్యలో నేను చేరి జోకులు వేసుకోవడం ఇవన్నీ కామన్ అనమాట. సో నా ముగ్గు అయిపోతే ఇంకా వీళ్ళది ఇంకా అవ్వలేదు. నేను ఏం చెప్తున్నా అని చూస్తున్నారు కదా, మా అక్క పిల్లలు తీస్తున్నారనమాట వీడియో. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, సగం తలలు కట్ అయిపోవడం, సగం అన్నీ కట్ అయిపోతున్నాయంటే ఇంక మా పిల్లలు తీస్తున్నట్టే లెక్క. అందుకే చెప్తున్నా, మీరు ఎలాగో నీట్గా తీయరు, కొంచెం జాగ్రత్తగా తీయండి, వీడియో లాంగ్ అయితే తీయకండి, కొంచెం కట్ చేస్తూ తీయండి అని చెప్పి చెప్తూ అరుస్తున్నాను నేను. సో ఇంకా నేనైతే ముగ్గేసేసి అందులో పసుపు, కుంకుమ అవన్నీ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా గౌరమ్మని చేస్తూ ఉన్నామన్నమాట ముగ్గురం. నేను మా అక్క గౌరమ్మని చేసి పెడుతూ ఉంది, నేను ఇదిగోండి గౌరమ్మని చేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఒకటి ఏంటంటే నేను గౌరమ్మని చేసేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసేసాను, అమ్మో జావ అయిపోతున్నట్టు కొంచెం ఇట్లా అనుకున్నాను. కొంచెం కొంచెం వేసి పసుపు వేసేసి నీట్గా పెట్టాను. నా గౌరమ్మే నచ్చిందంట పిల్లలకి, మా అక్క పిల్లలకి. వాళ్ళు చెప్తున్నారు, పిన్నమ్మ నువ్వు చేసిందే బాగుంది, నువ్వు వేసిన ముగ్గే బాగుంది అని చెప్పి అంటున్నారు. అది నిజమో కాదో నాకైతే తెలియదండి, మీకు చూసిన వాళ్ళకి మీకే తెలియాలి. అదిగోండి అక్కడ అందరు కార్తీక దీపాలు పెడుతూనే ఉన్నారు. అది మార్నింగ్ 8, 8:30 అయింది, అప్పటికి చాలా జనం ఉన్నారు. ఇంకా అక్కడ పెడుతూ ఉన్నారు, 8 అనుకుంటాను. అక్కడ వెనక స్వామి శివాలయం వెనక పక్క అనమాట, అక్కడ కళ్యాణం జరిగే మండపం. ఇక్కడ స్వామి మనవరాళ్ళు చూడండి, వాళ్ళు ఫోటోలు వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. మేము ఇక్కడ దీపాలు పెడుతూ ఉంటే వాళ్ళు వీడియోలు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫస్ట్ ఆమె తీసిన తర్వాత ఈమె తీస్తుంది అనమాట. మా నాన్నని ఇలా మాలలో చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికి నెరవేరింది నాకైతే. ఇంకా మేము ముగ్గులు అవి పెడుతున్నామని ఇంకా పెద్ద ఆమె కూడా మా దగ్గరకు వచ్చి కూర్చుందనమాట. నేను కూడా చూస్తాను, నేను కూడా ఎట్లా ఏంటి అనేసి. సరే అని చెప్పి అన్నాము. ఇంకా దీపం వెలిగిద్దామనేసి ఒత్తులు అవన్నీ వేసుకున్నాము, నూనె వేసేసాము. ఇదిగో మధ్యలో ఏదో జోకులు కూడా వేసుకున్నాం. పువ్వులు పెట్టకుండా మా అమ్మ ఒత్తులు వెలిగిచ్చేస్తుంది హడావిడిలో. అందుకే నేను జోక్స్ వేస్తున్నా, ఎక్స్ప్రెషన్ పెట్టేసి వేస్తున్నావు అని చెప్పి ముందు పువ్వులు వేయమ్మా అని చెప్పి చెప్పా. నిజమే అనిపిస్తుంది, నా ముగ్గే కొంచెం నీట్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది కదా. అంటే నేను పొగుడుకోవడం కాదు, జస్ట్ అడుగుతున్నా, మీకు అలా అనిపించిందో లేదో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా పిల్లలైతే అసలు తెగ పొగిడేశారనుకోండి, నీ ముగ్గే బాగుంది, నువ్వు చేసిన గౌరమ్మ బాగుంది అని చెప్పేసి పొగిడారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. సర్లే అని చెప్పేసి ఇంకా మా అమ్మది అయిపోయింది. మా అమ్మ ధ్యానంలో కూర్చున్నట్టు అలానే కూర్చొని ఉందన్నమాట. ఇంకా నేను హారతి అది ఇస్తూ ఉన్నాము. పండ్లు మేము ఎక్కువ తెచ్చాం, కానీ ఇది ఇక్కడ దీపం పెడతామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కుదరదు అనుకున్నాం. సో ఇంకా దీపాలు అయితే మూడు మూడు ఒత్తులు వేసి వెలిగించాను నేనైతే. మా అక్క కూడా 3 ఒత్తులు పెట్టేసింది, త్రిమూర్తుల్లాగా అనుకోండి.
అంటే 365 ఒత్తులు నేను తీసుకెళ్ళలేదు కాబట్టి. ఇంకా మా అక్క పిల్లలు కూడా దండం పెట్టేసుకున్నారు. ఇంక ఇలా అయితే మేము పూజ చేసుకున్నాం. ఇదే ఫస్ట్ టైం మేము కార్తీక మాసంలో అమ్మ కూతుళ్ళ ముగ్గురం ఇలా దీపాలు పెట్టుకోవడం. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంతా శివయ్య దయ అనుకోవాలి. అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు దీపాలు పెట్టాలి అని చెప్పేసి, బట్ ఆయనే మా చేత పెట్టించుకోవాలి అని చెప్పి ఇలా పెట్టించారేమో అనిపించింది. చాలా చాలా హ్యాపీ అనమాట. మా ముగ్గులు కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మా అమ్మది అది, మా అక్క చెల్లెలు ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం అనమాట. కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మా అక్క పిల్లలు కూడా అడుగుతారు ఎలా ఉంది ఏంటి అనేసి, మీరు చెప్పాలి. చూసారు కదా, 3 ఒత్తులు వేసి ఇది పెట్టాము. ఇలా దీపాలు పెట్టేసుకొని ఇంకా మేము ఇంటికి వెళ్ళాలి. అంటే ఇంటి దగ్గరికి వెళ్ళి అయ్యప్ప స్వామికి పీఠం పెట్టి అవన్నీ చేయాలి కాబట్టి. చూసారు కదా, ఇక్కడ కుండలు పెట్టి కుండల్లో కూడా మన దీపాలు పెట్టి వెలిగిస్తూ ఉంటారు. మనం కావాలంటే మనీ ఇచ్చి ఇట్లా చెప్పుకోవచ్చు. కార్తీక మాసం ముందే చెప్పాలన్నమాట. అసలు మా పెళ్ళి కాక ముందు చాలా కొత్తగా ఉంది, ఇప్పటికీ అప్పటికి చాలా డిఫరెన్స్ ఉండే. ఈ ఓం నమ శివాయ అనేసి అట్లాంటిది ఏం లేవు. అది కూడా పక్కన అయ్యప్ప స్వామి గుడి, బాబా గుడి కనిపించింది అనుకుంటాను మీకు. ఇలా దర్శనం అంతా చేసేసుకొని మేము ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి వచ్చాక మేము ఇంకా అయ్యప్ప స్వామికి పీఠం పెట్టుకుందాము సపరేట్గా, దేవుడి గదిలో కాకుండా అనేసి హాల్లో పెట్టుకుంటున్నాం అనమాట. మీరు నా వినాయక చవితి వీడియోస్ చూసుంటే తెలుస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను లాస్ట్ టైం పెట్టుకున్నప్పుడు నేను వీడియో చేశాను. వినాయకుడిని కూడా నేను ఇక్కడే పెడుతూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు కూడా నా చేతే పెట్టిస్తున్నారు అయ్యప్ప స్వామిది కూడా. ఇంకా పీట అయితే ఒక ఇట్లా పీట తీసుకొచ్చాము. అది కొంచెం క్లాసీగా అనిపిస్తుంది. దానివల్ల దాని మీద పసుపు పూసిన అంతగా కనిపించట్లేదు అనమాట. కొంచెం ఎక్కువగా పూస్తూ ఉన్నాను పసుపు. అలా నీట్ చుట్టుపక్కల పూసేసి బొట్లు అయితే పెడుతున్నాను. నాకేంటంటే మరీ ఎక్కువగా బొట్లు పెడితే ఏంటంటే నాకు అంతగా నచ్చదు. ఎక్కడ పెట్టాలో అక్కడే పెడితే నచ్చుతుంది అనమాట. మాకేమో ఆ చుట్టూత పెట్టేసి ఇట్లా లైన్గా పెట్టేసి అని చెప్తూ ఉంది. సో ఎలా పెట్టాలనేది నాకు క్లారిటీ లేదు. బట్ నేనేంటంటే మరీ అంత మెండుగా పెడితే బొట్లే కనిపిస్తాయి కానీ పీట కనిపించదు కదా అనే తీరులో అనుకున్నాను నేను. సో ఇలా అయితే బొట్లు పెట్టేశాను. కొంచెం అక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా నీట్గా మళ్ళీ పీట మీద కొంచెం అక్షింతల్లాగా బియ్యం వేస్తున్నాను అనమాట. బియ్యం వేసేసి ఇంకా పీట అయితే దగ్గర పెట్టేసిన తర్వాత మా స్వామి చేత పెట్టించాలి. యాక్చువల్లీ మా స్వామికి అసలు ఏమీ తెలీదు ఎలా పెట్టాలి ఏంటి అని. అందుకనే నేను మా స్వామిని మధ్య మధ్యలో పిలిపించి ఆ పీట మీద అక్షింతలు వేయించడం, దాని మీద క్లాత్ వేయాలి కదా, ఆ క్లాత్ కూడా మా స్వామి చేతే వేయించడం అవన్నీ చేస్తూ ఉన్నాము.
అయితే మాకు ఆ గురుస్వామి స్వామి దగ్గర నుంచి మేము అన్నీ తెలుసుకున్నాం, ఎలా ఏంటి అనేది. ఆయన కొంచెం చెప్పారు, మేము కొంచెం ప్రయోగాలు చేశాము. దయచేసి ఈ వీడియో మొత్తం చూసి ఎవరైనా స్వాములు ఉన్నా, ఎవరైనా పూజారులు ఎవరైనా కానీ చూస్తుంటే దయచేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఇంకొకసారి ఆ మిస్టేక్ చేయకుండా ఉండాలి కాబట్టి. మాకు తెలిసినంతలో మేము ఇలా పూజ చేసుకున్నాం. దయచేసి ఏమైనా తప్పులుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇలా క్లాత్ కూడా వేసేసి నీట్గా పెట్టేసిన తర్వాత మేము పసుపు కుంకుమలతో అయితే మళ్ళీ బొట్లు పెట్టేస్తున్నాను. పైన కూడా పెట్టేసిన తర్వాత కూడా పైన అక్షింతలు అయితే వేసాం. ఈసారి కొంచెం పసుపు కలిపేసి బియ్యంలో ఈసారి అక్షింతల్లాగా అంతా కొంచెం ఎక్కువ చల్లితే ఎందుకు అని చెప్పేసి లైట్ లైట్గా చల్లుకున్నాం అనమాట. అదేంటి మీ అమ్మ వాళ్ళు మీ అక్క పిల్లలు ఎవరు చల్లలేదు అని మాత్రం అనుకోకండి. Because ఎందుకంటే పెట్టేది నేను కాబట్టి, నేను పెట్టాల్సింది స్వామి కాబట్టి మేమిద్దరమే వేస్తూ ఉన్నాము. వాళ్ళు కూడా అలాగే అన్నారు కాబట్టి, ఎందుకంటే అందరం బియ్యం వేసామంటే అక్కడ ఎక్కువగా అయిపోతాయి కదా, అందుకనేసి. సో ఇంకా మన అయ్యప్ప స్వామి వచ్చేసారు. పటం తీసి నీట్గా క్లీన్ చేసి స్వామికి బొట్లు అయితే పెడుతూ ఉన్నాం అనమాట. ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉండే ఫోటో తీసుకున్నాం మేము, విడివిడిగా ఎందుకనేసి. ఇలా చిన్నదే తీసుకున్నాము, పెద్దది ఎందుకు అని చిన్న పటమే తీసుకున్నాను. ఇలా బొట్లన్నీ పెట్టేశాను అన్నమాట. మా వాళ్ళ మధ్యలో ఫోజులు ఇమ్మని అడుగుతూ ఉన్నారు. అసలే నేను ఈ చేస్తున్నా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఫుల్లీ బిజీ బిజీగా చేస్తుంటే వీళ్ళు మధ్యలో అడుగుతూ ఉన్నారు. మా స్వామి మధ్యలో వచ్చి ఇక్కడ బొట్టు పెట్టలేదు, అక్కడ బొట్టు పెట్టలేదు అని చెప్పేసి బొట్లుతో నింపేయమంటాడు. నాకేమో కోపం అసలు, ఎందుకంటే పటం అన్నాక స్వామికి ఒక పద్ధతిలోనే పెట్టాలి బొట్లు. ప్రతి దగ్గర బొట్లు పెడితే బొట్లే కనిపిస్తాయి కానీ అక్కడ దేవుడు కనిపిస్తాడా? అందుకే నాకు అంతగా నచ్చదు. మా స్వామి చెప్పింది నేను అన్నీ పెట్టలేదు, ఒక్కొక్క చోట పెట్టాను అనమాట. సరే అని చెప్పేసి ఇంకా స్వామి చేత ఫోటో పెట్టిద్దామని అనుకున్నాము. ఇంకొకటి ఏంటంటే నేను ఎందుకు పెడుతున్నాను అంటే మా వాళ్ళు నా చేతే పెట్టిస్తూ ఉంటారు, నాకు అదే అలవాటు అనమాట. ఇంట్లో ఏదైనా జరిగినప్పుడు నువ్వే చెయ్యి నువ్వే చెయ్యి అంటూ ఉంటారు. సో అందుకని పైన ఇంకా ఓం అని అయితే రాస్తున్నాం. ఫస్టే రాసుకోవచ్చు కానీ పటం ఎంత సైజులో వెళ్తుంది ఏంటి చూసుకొని పైన రాద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. మా స్వామి నేను రాసేది చేస్తుంటే ఆ స్వామి వచ్చి అలా కాదు ఇలా పెట్టు అంటుంటే నాకు రాదు స్వామి నువ్వే పెట్టేసే అని చెప్పేసి స్వామికి ఇచ్చేసాను. ఆ స్వామి ఏదో పెట్టుకుంటూ ఉన్నారు ఓంకారం. ఇంకా గంధంతో అలా పెట్టిన తర్వాత నేను ఇంకా బొట్లు అయితే పెట్టేసుకున్నాను పైన కుంకుమ బొట్లు. మళ్ళీ ఇంకోటి ఏదో చెప్పారు, సరేలే అని చెప్పి అది కూడా పెట్టేశాను బొట్లు. ఇంకా అయిపోయిన తర్వాత 3 నామాలు మా నాన్న స్వామి చెప్పకపోయినా నేను పెట్టేదాన్ని, కానీ మా నాన్న స్వామి వచ్చి మళ్ళీ చెప్తున్నారు, స్వామి నేను పెడతాను ఆవేశం వద్దు అని చెప్పాను నేను.
ఇంక ఇట్లా బొట్లు అయితే పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి తెచ్చిన పువ్వులతోటి అంత నీట్గా అలంకరించేసుకొని మేము అన్నీ కొత్తవి కొన్నామన్నమాట. దీపారాధన కుందలు కానీ దీపారాధన చేసుకునే మొత్తం వస్తువులన్నీ కొత్తయే కొన్నాము. ఇంకా ప్రసాదాలు, ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకున్నాము. పూజ అయితే మా నాన్న స్వామి చేతే చేపించాలని అయితే అనుకున్నాను. అంటే పెట్టింది పీఠం మనమే అయినా చేయాల్సింది మా నాన్న స్వామి ఫస్ట్ టైం కాబట్టి. అందరూ అనుకుంటున్నారు కదా ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటున్నావు ఏంటి అనేసి, ఫిఫ్త్ టైం అంటావు మళ్ళీ ఫస్ట్ టైం అంటావు అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం. మా నాన్న హైదరాబాద్లో ఉండేవాడు. అంటే సెలవులకి ఇట్లా మధ్యలో పండగలు అప్పుడే వచ్చి ఉండేవాళ్ళు మా దగ్గరికి. అలా మాల వేసినప్పుడు మా ఇంటికి రావడానికి అస్సలు కుదరలేదు. 4 టైమ్స్ మా నాన్న మాల వేసింది హైదరాబాద్లోనే. అక్కడ మా మావయ్య వాళ్ళు, మా బాబాయిలు చాలామంది ఉంటే వాళ్ళ దగ్గర వేసి అక్కడే ఉండేవాడు. అట్లీస్ట్ ఒక్కసారి మా నాన్నని మాలలో చూద్దాం అనుకున్నా మాకు అస్సలు కుదరకుండేది. ఇరుముడి కట్టుకొని వెళ్ళేటప్పుడైనా ఒకసారి చూద్దాం అనుకున్నాం, ఒకసారి కుదురుతుంది చూద్దాము అనుకునే టైంకి కుదరకుండా అయిపోయిందనమాట. అందుకని మా నాన్న 4 సార్లు వేసుకున్నా నేను అంతవరకు ఎప్పుడు మేము మాలలో చూడలేదు, ఫొటోస్ చూడడమే కానీ డైరెక్ట్ చూడలేదు. అందుకే అంటున్నా నేను ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనింది ఇందుకే అనమాట. మా కళ్ళ ముందు స్వామి మాలగా వేసి మా ఇంట్లోనే పూజ చేసుకోవడం ఇదే మేము ఫస్ట్ టైం చూడడం. అందుకే చాలా ఎక్సైట్మెంట్గా అనిపించింది నాకు, చాలా హ్యాపీ కూడా అనిపించింది. ఎట్లా అసలు ఎప్పుడు వేయాల్సిన 5th time మాల అంటే ఇది 15 years back అట్లా అనుకోండి. అప్పుడు వేయాల్సిన మాల మా నాన్న ఈ ఇయర్ వేస్తాను ఆ ఇయర్ వేస్తాను అంటుండేవాడు. అలానే మధ్యలో అంటూ అవన్నీ వచ్చి అసలు వేయకుండా ఇట్లా జరిగిపోతూనే ఉండే. ఎట్ట ఇంకా మేము ఇంకా కోప్పడి అరిచేసామన్నమాట, ఇంకా నీకు వయసు అయిపోతుంది, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేస్తావు, ఆ 5th time ఒక్కటి వేసేసి ఆపేద్దాం, వెయ్యి వెయ్యమని చెప్పాము. ఎందుకంటే అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు ఈ మధ్యకాలంలో. సో అందుకనే మేము ఎందుకు చెప్పు అని చెప్పేసి మేము అడిగాము. ఇంకా మేము కోప్పడి గొడవ పడేసరికి ఇక సరే సరే ఈ ఇయర్ వేసేస్తాను అని చెప్పేసి నవంబర్ 10th అయితే వేశారనమాట. ఇంకా మా నాన్న స్వామి చేతే పూజ చేయించాము. ఇది 5th time అయినా కూడా మా నాన్నకి అసలు పూజ చేయడం కూడా రాలేదు. అదేమంటే నేను హైదరాబాద్లో ఇలా చేసా అలా చేసా అంటాడు, మరి ఇక్కడేమో పూజ చేయడం కూడా సరిగ్గా రాలేదు. సరే అంతా దేవుడి దయ, ఇలా చేసినా అన్నీ ఆయనకే తెలుసు, తప్పులు ఏమైనా చేస్తుంటే అయ్యప్పే చూసుకుంటారనే నమ్మకం నాకున్నింది. ఆ నమ్మకం నాకు బాగానే అనిపించింది. ఏ రోజు తప్పు చేసినా ఆయన మన్నించి వదిలేస్తారే కానీ మనమేం కావాలని ఎప్పుడు ఏది తప్పు చెయ్యము. కానీ ఎవరైనా మాల వేసి స్వాములు చూస్తూ ఉంటే మాత్రం ఈ వీడియో ఏదైనా దయచేసి తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి, నేను నేర్చుకుంటాను స్వామి. ఇంకొకసారి ఏది తప్పు చేయకుండా, ఇంకోసారి మళ్ళీ ఆ తప్పు జరగకుండా అయితే చూసుకుంటాను. ఇలా స్వామి అయితే మేము దీపారాధన పూజ చేసేసుకున్నాము. ఆ అక్క పిల్లలు మేమందరం ఉండి హ్యాపీగా చేసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. గుడికి వెళ్ళి మాల వేసుకొని ఇంటికి వచ్చి పూజ చేసి అంతా అయ్యేలోపు 9:30 to 10 అయిపోయింది అనమాట. ఎంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కొంచెం లేట్ అయితే అవుతుంది కదా. సో అట్లయితే అయ్యింది. ఇంకా అందరం దండం పెట్టుకుంటూ ఉన్నామన్నమాట స్వామి దగ్గరకు వచ్చేసి. నేనైతే ఒకటే మొక్కుకున్నా అయ్యప్పకి, ఇప్పుడు పెట్టిన పీఠంలో నీకు చేసిన పూజలో ఏదైనా సరే తప్పు ఉంటే మన్నించు స్వామి, మీ పిల్లలు అనుకొని తప్పుని క్షమించు అని చెప్పాను. ఇంకొకటి, నాకు కావాల్సిన కోరిక ఏంటి అనేది నీకు ఒక్కరికే తెలుసు. నేను విడిగా నీకు ఇదిగో నాకు ఇది కావాలి, నాకు ఇది చెయ్యి అని నేను చెప్పే అంత ఇది కాదు. కానీ మా నాన్న మాల వేసినా నేను కూడా నీసు తినకుండా ఈ మండలం రోజులు నీసు తాకకుండా ఉంటాను అని చెప్పి అయితే మొక్కుకున్నాను అనమాట.
నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్నత వేషాయ నమః. ఓం పరజితే నమః. ఓం శత్రుజితే నమః. ఓం సమస్త జగదారాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం ఆక్రాంత చిత్త చిత్రస్య భవే నమః.
నా కోరిక ఏంటనేది మీకు తెలుసు, ఆ దేవుడికి తెలుసులేండి. సో నేను అందుకే అలా మొక్కుకున్నాను, ఆ కోరిక నెరవేర్చమని ఆయనకే చెప్పుకున్నాను అనమాట. ఇంకా మా నాన్న స్వామి పూజ అయిపోయిన తర్వాత కొన్ని చిన్న బుక్స్ అయితే తీసుకొచ్చాము శరణాలు చెప్పాలని. అప్పటికి మేము టిఫిన్ చేయలేదు, చాలా నీరసపడిపోయాం. కానీ చదవండి చదవండి ఇంకా గొడవ ఇంకా మా నాన్న స్వామితో. సరే కానీ అని చెప్పేసి నేను మా అక్క కూర్చొని మంత్రాలు అయితే చదువుతూ ఉన్నామన్నమాట. కొన్ని మీకు వినిపిస్తాను, తెలుగు కదా కొంచెం మాకు కష్టంగానే ఉండే. నాకు కొంచెం మంత్ర అంటే బుక్స్ చదవడం అలవాటు ఉంది దేవుడిది, మాకు కొంచెం తక్కువ అలవాటు అనమాట. సో నేను కొంచెం ఫాస్ట్గా చదవగలుగుతున్నాను, మాకు కొంచెం లేట్ అవుతుంది అనమాట. కొంచెం అట ఇట్లా అడ్జస్ట్ అయ్యి ఇద్దరం కూర్చొని మంత్రాలు అయితే చదివేశాము. మేము అయ్యప్ప స్వామి పీఠం అయితే హాల్లో పెట్టాం, మీరు గమనిస్తున్నారు కదా. ఎందుకంటే మేము ఇంట్లో భజన కూడా చేయించుకోవాలనుకున్నాము, అందుకనే. లేదంటే పూజ గదిలో, పూజ గది అంటూ మాకు సపరేట్ ఏముండదు, వంటగదిలోనే మేము ఒక సైడ్కి దేవుళ్ళని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. మా అమ్మ ఏంటంటే అక్కడే పెట్టిద్దాం అని అన్నది, కానీ నేను ఇట్లా భజన చేయాలి అన్నప్పుడు కొంచెం కష్టం అవుతుందమ్మా, నీకు విడిగా కూడా ఉంటే బాగుండు, నువ్వు విడిగా పెట్టుకో అని చెప్పేసి అయితే పెట్టాము. ఇట్లా విడిగా హాల్లో పెట్టించుకున్నాం అనమాట. ఇంకంత పూజ అయిపోయిన తర్వాత మా నాన్న స్వామికి కూడా దండం పెట్టుకుందామని చెప్పేసి ప్రతి ఒక్కరం వచ్చి దండం పెట్టుకుంటూ ఉన్నాము. నేను ఎందుకు అంతసేపు బలంగా మొక్కుకుంటున్నా అంటే నా మొక్కు కూడా మా స్వామి దగ్గర చెప్పుకుంటూ ఉన్నాను, అందుకే అంతసేపు ఉన్నాను. ఇంకా మా అమ్మ అందరం దండం పెట్టేసుకున్న తర్వాత మేము ఎలా పూజ చేశానో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఓం అని రాసి త్రిశూలం లాగా అట్లా 3 నామాలు పెట్టేసి కింద స్వామిని పెట్టి ఇలా చేసుకున్నాము. మీరు ఏమైనా తప్పుంటే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలా అయితే మేము మా నాన్న మాల వేసింది ఎలాగా, మేము ఎలా ఇంట్లో పూజ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపించేశాను. ఈ వీడియో ఏమైనా తప్పులున్నా క్షమించండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయన్నమాట. ఇదిగోండి మన మాల వేసింది అక్కడ చూపిస్తున్నాను వెనక సైడు. ఈ వీడియో ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. swamiye sharanam ayyappa. Thank you, bye bye.